Hi friends, welcome to Khan Tailoring. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కట్ చేయబోతున్నాము. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే బ్యాక్ పార్ట్ కంపల్సరీగా మనకు అవసరం ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్ కటింగ్ చేయాలనుకున్నప్పుడు చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ కట్ చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా క్రాస్గా పెట్టి కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెను మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేస్తున్నటువంటి బ్లౌజు క్రాస్ కటింగ్ కాబట్టి చూడండి, ఈ విధంగా క్రాస్గా పెట్టేద్దాం. ఇంతకుముందు కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని ఒక 2 ఇంచులు ఈ విధంగా ఫోల్డ్ చేసి డ్రాయింగ్ వేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు వచ్చేసి అలా కాకుండా బ్యాక్ పార్ట్ పూర్తిగా వదిలేసి డ్రాయింగ్ వేసుకుందాం. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. ముందుగా వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రాయింగ్ వేసేద్దాం. బ్యాక్ పార్ట్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఖర్చు లైన్ కోసం ఒక లైన్ని డ్రా చేసేద్దాం. ఫ్రంట్ నెక్ డ్రాయింగ్ వేసుకోవడం కోసం ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ని పైకి స్ట్రైట్గా పైకి పెంచుకోవాలి. ఈ విధంగా పైకి పెంచుకోవాలి. ఫ్రంట్ నెక్ అనేది ఈజీగా చాలా పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్కి ఏ విధంగా ఉందో అదే విధంగా రావాలనుకున్నప్పుడు మీరు ఈ టిప్ను పాటించండి. చూడండి, పైన వచ్చేసి షోల్డర్ దగ్గర కుట్టి ఉన్నాం కదా, ఆ షోల్డర్ కుట్టుని ఈ విధంగా పెట్టేసి నీట్గా సర్దుకుంటారండి. నీట్గా ఈ విధంగా సర్దేయండి. ఈ ఉక్స్ పట్టి ఉంది కదా, ఈ ఉక్స్ పట్టి ఈ స్ట్రైట్గా ఈ లైన్ మీదకి వచ్చేటట్టు చూసుకోండి. మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కింది లైన్ దగ్గర షోల్డర్ కుట్టుని ఈ విధంగా పెట్టేసి ఈ విధంగా సర్దుకుంటా వచ్చి ఈ లైన్ మీదకి ఉక్స్ పట్టి వచ్చేటట్టు చూసుకోండి స్ట్రైట్గా. ఈ ఫ్రంట్ నెక్ ఏ విధంగా రౌండ్గా ఉందో అదే విధంగా మీరు కూడా డ్రాయింగ్ వేసేసుకోండి. డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఈ ఆది బ్లౌజ్ని పక్కన పెట్టేసుకోండి. ఖర్చు కోసం కొద్దిగా క్లాత్ కావాలి కాబట్టి కొద్దిగా పైకి ఈ విధంగా డ్రాయింగ్ వేసుకోండి. చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టిని ఈ కింది లైన్ దగ్గర పెట్టేసేయండి. ఈ కింది లైన్ దగ్గర పెట్టేసి షేప్ బెల్ట్ జాయింట్ ఉంటుంది, ఆ జాయింట్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. అదేవిధంగా షేప్ బెల్ట్ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు, ఫ్రంట్లో వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు ఒక డాట్ వస్తుంది, ఆ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు.
అంటే ఇక్కడ ఒక ఇంచ్ ఎక్స్ట్రా ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పై షోల్డర్ దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ వరకు ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టేసుకొని కింది లైన్ దగ్గర షోల్డర్ కుట్టును పెట్టేసి ఫ్రంట్ పార్ట్లో వచ్చే మెయిన్ డాట్ ఎక్కడికైతే పొడవు ఉంటుందో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఈ మార్క్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసేయండి. ఫ్రంట్ పార్ట్లో వచ్చే మెయిన్ డాట్ లెంత్ కోసం ఇక్కడ మెజర్మెంట్ తీసుకుందాం. మెయిన్ డాట్ వచ్చి ఇక్కడికి ఉంది. ఇక్కడ కుట్టుకోవడానికి కొద్దిగా ఎక్స్ట్రా వదిలి ఈ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. లెంత్ వచ్చి 2.5 ఇంచు ఉంది. అంటే ఇక్కడ మనం 2.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఈ మార్కులే కలిపేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. ఈ మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి 1.25 ఇంచు ఉంది. 1.25 ఇంచు అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5 ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని మధ్యలో 1.25 ఇంచు దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మెయిన్ డాట్ పొడవు కూడా 2.5 ఇంచు ఉంది. కాబట్టి 2.5 ఇంచు ఉండే విధంగా ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా 2.5 ఇంచు ఉండే విధంగా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ వైపున వచ్చేసి ఆది బ్లౌజ్తో మెజర్మెంట్ పెట్టుకుని డ్రాయింగ్ వేసుకోవాలి. ఈ రెట్ట జాయింట్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ జాయింట్ వరకు, అంటే షేప్ బెల్ట్ జాయింట్ ఇక్కడ ఉంది, రెట్ట జాయింట్ ఇక్కడ ఉంది. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇక్కడ డ్రాయింగ్ వేసుకోవాలి. ఇక్కడ మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి కాబట్టి హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలేసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఈ కుట్టు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా ఇంకొక మార్క్ కూడా చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్లోకి డ్రాయింగ్ వేసుకోవాలి. ఈ విధంగా డ్రాయింగ్ వేసుకొని ఇక్కడికి కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ అనేది వేసుకోవచ్చు. ఇవన్నీ డ్రాయింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి చంక భాగంలో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడి నుంచి కొద్ది కొద్దిగా పెంచుకుంటూ ఈ లైన్లో కలిపేసుకోవాలి. మళ్ళీ ఇక్కడి నుంచి డౌన్ చేసుకుంటూ డౌన్ చేసుకుంటూ ఇక్కడ కలిపేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ డ్రాయింగ్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ డ్రాయింగ్ దగ్గర ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకున్నందువల్ల కుట్టేటప్పుడు మెయిన్ డాట్ ఈజీగా ఉంటుంది, ఎలాంటి ముడతలు కూడా రావు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ పూర్తి అయిపోయింది, కటింగ్ చేసుకుందాం.
ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి కొద్దిగా ఒక 25 ఇంచు తగ్గించి కట్ చేసుకుంటే కుట్టిన తర్వాత బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ గుర్తు, ఇక్కడ గుర్తు, ఇక్కడ స్టిచ్చింగ్ లైన్ దగ్గర కూడా ఒక గుర్తు పెట్టుకోవాలి. బ్యాక్ పార్టు, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు, ఇది వచ్చేసి హ్యాండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. Thank you for watching. Bye friends.